నా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీలాగే ఆత్మల గురించి, దయ్యాల గురించి తెలుసుకోవాలనుకునే వారికి నా కథ చేరుతుంది. ఒక ఊళ్ళో రంగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి పట్నంలో పనిపడి అక్కడికి వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పుడు బస్ మిస్ అయింది. అందుకోసమని అతడు నడిచి ఇంటికి రావాలనుకున్నాడు. వాళ్ళ ఊరికి ఆ టౌన్కి పెద్ద దూరం ఉండదు కాబట్టి అతను నడిచి రావాలనుకున్నాడు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. ఆ దారి వెంట కొందరు దోపిడీ దొంగలు ఉంటారని అంటుండేవారు. ఇవన్నీ రంగయ్య పెద్దగా పట్టించుకోలేదు. రేపు ఉదయాన్నే నాకు ఊళ్ళో పని ఉంది. ఆ పని నేను పూర్తి చేసుకోవాలంటే ఇప్పుడు ఖచ్చితంగా నేను ఊరికి వెళ్ళాలి. అందుకని ఇటే నడిచి వెళ్తా అనుకొని అతను నడవడం ప్రారంభించాడు. అయితే అతను చాలా దూరం నడిచిన తర్వాత అతనికి చిన్న గుసగుసలు వినిపించాయి. అతను ఎక్కడ నుంచి మాటలు వినిపిస్తున్నాయని ఆ గుసగుసలు వచ్చే వైపుగా వెళ్ళాడు. అక్కడ ఇద్దరు దొంగలు మాట్లాడుకుంటున్నారు. ఈ దారింట ఎవ్వరూ రాకపోకుండా ఉంటారా? వస్తే వాణ్ణి పట్టేసుకుందాం అని ఒకడు. ఇంకొకడేమో ఇంత చీకట్లో ఎవరొస్తారు, చివరి బస్సు వెళ్ళిపోయింది అని ఇంకొకడు. మన అదృష్టం బాగుంటే ఎవడైనా దొరుకుతాడులే అని మరొకడు అన్నాడు. ఇవన్నీ విన్న రంగయ్యకి భయం పట్టుకుంది. ఇంకా దారింట వెళ్తే తనకు ప్రమాదమని అతను గ్రహించాడు. ఇంకా దారింట కాక అడవి దారి గుండా వాళ్ళ ఊరికి వెళ్ళాలనుకున్నాడు. అది పూర్తిగా అడవి, పంట పొలాలు ఉండే ప్రదేశం. అక్కడ అడవి పందులు, మిగతా ఇతర ఇతర జంతువులు తిరుగుతూ ఉంటాయి. అటువంటి దారిలో ఆయన వెళ్ళాలనుకున్నాడు. ఇక నేను ఊరికి వెళ్ళడం అయితే తప్పదు కాబట్టి ఎలాగోలా చేరుకోవాలి అనుకొని అతను వేరే దారిని ఎంచుకొని తన ఊరికి ప్రయాణం కొనసాగించాడు. అలా చాలా దూరం నడిచిన తర్వాత అతనికి బాగా ఆకలేసింది. అతని భార్య తన కోసము వట్టి చేపల కూర, రొట్టెలు, కొంచెం అన్నం చేసి పెట్టి దాన్ని బాక్స్లో పెట్టించింది. అవన్నీ రంగయ్య మధ్యాహ్నము కాస్త తిన్నాడు. ఇంకా కాస్త మిగిలి ఉన్నాయి తన బాక్స్లో. అవి తెరిచి తిందామనుకున్నాడు.
అయితే అతనికి సరైన ప్రదేశము కనపడలేదు. అంత కొమ్మలు, ముళ్ళు, రాళ్లతో నిండి ఉంది అడవి ప్రదేశం. అక్కడ ఇంకాస్త ముందుకు వెళ్ళి వెతకగా అతనికి ఒక చింత చెట్టు కింద చింత చెట్టు వేరు పెద్దగా నేల మీదకి వచ్చి ఉండడం, అక్కడ అతనికి కూర్చోవడానికి అనుకూలంగా ఉండి ఉండడం కనిపించింది. అతను అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చొని తన బాక్స్ ఓపెన్ చేశాడు. అందులోంచి వాసన చాలా బాగా వస్తుంది. తన భార్య వంటలు చాలా రుచికరంగా చేస్తుంది. అతని మనసులో, నా భార్య చాలా బాగా వంటలు చేస్తుంది, ఉదయం బాక్స్లో పెట్టించినా కూడా ఇప్పటికీ గుమగుమలు వస్తున్నాయి. ఈ కూరను చూస్తేనే నాకు ఆకలి లేకున్నా తినాలనిపించేటంతగా ఉంది అని తన దగ్గరున్న రెండు రొట్టెలు తీసుకొని తినబోయాడు. అప్పుడే ఆయనకు ఒక చిన్న స్వరం వినిపించింది. ఎవరా అని వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఒక ముసలామె ఉంది. ఆమె నెమ్మదిగా రంగయ్య దగ్గరికి వచ్చింది. నాయనా, నాకు చాలా ఆకలిగా ఉంది. నీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే నాకు కొంచెం పెట్టు నాయనా అని అడిగింది. రంగయ్య ఆమెతో, ఇంత చీకటి వేళలో ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తున్నావు? నీకు ఇక్కడేమైనా పొలాలు ఉన్నాయా? వాటికి కాపలా కాయడం కోసం వచ్చావా? మరి ఇంటి నుంచి నువ్వు తినడానికి ఏం తీసుకొని రాలేదా అని రంగయ్య ఆమెను అడిగాడు. లేదు నాయనా, నా కోడలు మంచిది కాదు, నాకు అన్నం కూడా పెట్టదు. ఇక్కడ నా కొడుకు వేరుశనగ పంట వేశాడు, దానికి కాపలాగా ఉండమని నన్ను పంపించారు. ఇంటి దగ్గర ఊరికే తిని పడుకుంటున్నానని నా కోడలు నా మీద చాలా కోపంగా ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఆమె చెప్పిన మాట వినకపోతే ఇంట్లోంచి నన్ను వెళ్ళగొడుతుందేమో అని వచ్చేసిన. వచ్చేటప్పుడు నాకు ఇంత అన్నం కూడా పెట్టియలేదు. కడుపులో పేగులు అరుస్తున్నాయి నాయన, నీ దగ్గర ఏముంటే కాస్త పెట్టు అని అడిగింది. రంగయ్య ఆమె మాటలు విని బాగా జాలిపడ్డాడు. ఇదిగో అవ్వ, నా దగ్గర రెండు రొట్టెలు ఉన్నాయి, కొంచెం చేపల కూర ఉంది. నేను ఒక రొట్టె, నువ్వు ఒక రొట్టె తిందామని ఆమెకు ఒక రొట్టె తీసి తన బాక్స్ మూతలో ఆమె కొంచెం కూర వేసి ఇచ్చాడు. తాను నేలనంతా సర్దుబాటు చేసుకొని సరిగ్గా కూర్చొని తినాలి అనుకున్నాడు. ఆలోపే ఆ ముసలామె ఇచ్చిన ఆహారాన్ని అంతా తినేసి, నాయనా ఇంకా కొంచెం ఏమైనా ఉందా, నాకు బాగా ఆకలేస్తుంది అని మళ్ళీ అడిగింది. రంగయ్య చాలా ఆశ్చర్యపోయాడు. ఇంత తొందరగా ఎలా తినేసింది, బహుశా బాగా ఆకలి మీద ఉన్నట్టుంది అనుకుని తన దగ్గరున్న మిగిలిన రొట్టెని కూరని కూడా ఆమెకి ఇచ్చేశాడు. ఆమె అవన్నీ తినేసింది. చాలా సంతోషం నాయనా, నా కడుపును నింపావు. ఇంత రుచికరంగా ఉండే వంట నేను ఎప్పుడూ తినలేదు. ఎప్పుడో చాలా ఏళ్ళ క్రితం తిన్నా గుర్తుంది అంతేకాని ఆ రుచి నా నాలుక మీద లేనే లేదు. ఇప్పుడు నా ప్రాణం లేచొచ్చినట్టయింది. ఎంత బాగా వండింది నీ భార్య. నువ్వు చాలా అదృష్టవంతుడి నాయనా అని రంగయ్యతో అంది. రంగయ్య కూడా మురిసిపోతూ, అవును, నా భార్య చాలా బాగా వంటలు చేస్తుంది అని ఆమెతో చెప్పాడు. సరే నాయనా, ఈ చీకట్లో ఎటెళ్తున్నావు అని ఆమె అడిగింది. మా ఊరెళ్తున్నానవ్వా. ఇలా నేను దారి వెంట వస్తుంటే దోపిడీ దొంగలు ఇద్దరు కనిపించారు. వాళ్ళ బారిన పడకుండా ఉండడం కోసం ఈ అడవి దారిలోంచి వెళ్తున్నా అని రంగయ్య ఆమెతో చెప్పాడు. అవునా నాయనా, నువ్వు నాకు మంచి ఆహారాన్ని ఇచ్చావు. మరి నీకు కూడా నేనేమైనా ఇయ్యాలి కదా. నా దగ్గర ఇక్కడైతే ఏమీ లేవు. మా పొలం దగ్గర వేరుశనగ ఉంది, నీకు కొంచెం తీసిస్తాను, తీసుకొని వెళ్ళు. ఇంట్లో నీకు పిల్లలు కూడా ఉండి ఉంటారు కదా, వాళ్ళైనా తింటారు. నేను ఇస్తాను, నా వెంటరా అని ఆ అవ్వ అతన్ని పిలిచింది. రంగయ్య, నాకు ఏమీ వద్దమ్మా, నేను ఇంటికి వెళ్ళాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని ఆమెతో అన్నాడు. ఎందుకు నాయన అలా మాట్లాడతావు? నువ్వు నాకు కడుపు నింపావు, నిన్ను ఉట్టి చేతులతో ఎలాగ పంపించేది? రా, కొద్ది దూరంలోనే ఉంది మా పొలం, ఇక్కడే పక్కనే, ఎంతో సమయం పట్టదు అని తనని వెంట తీసుకొని వెళ్ళింది. ఇక రంగయ్య కూడా సరే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైనా తింటారులే అనుకొని ఆమె వెంట వెనకాల వెళ్ళాడు. అలా ఆమె చాలా దూరం తీసుకెళ్ళింది. రంగయ్య, ఇంకా ఎక్కడుందమ్మా పొలం, ఇంకా రావట్లేదు, పక్కనే అన్నావు కదా అని అడిగాడు. ఇటంతా బురదగా ఉంది నాయన, ఈ బురదలో ఏం నడుస్తావని కాస్త పక్కదారిలోంచి తీసుకొస్తున్నా అని ఆ ముసలామె రంగయ్యతో చెప్పింది. నేను ఇంటికి వెళ్ళాలమ్మా, త్వరగా నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతాను నేను అని రంగయ్య అన్నాడు. కంగారేం పడకు నాయన, వెళ్దువు కానీ రా అని ఆమె తన వెనకాలే అతన్ని తీసుకెళ్ళింది. రంగయ్యను అలా నడుచుకుంటూ నడుచుకుంటూ తీసుకెళ్ళగా అతనికి ఒక చిన్న గుడిసె కనిపించింది. అతన్ని ఆ గుడిసె దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ ఒక చిన్నపాటి కుటుంబమే ఉంది. ఆ ముసలవ్వకి ఒక కూతురు, ఇద్దరు మనవళ్ళు, చిన్న కుటుంబం ఉంది. వాళ్ళందరినీ చూసిన రంగయ్య, మీరంతా పొలం దగ్గరే ఉంటారా అని అడిగాడు. అవును బాబు, మేమందరం ఇక్కడే ఉంటాం అని ఆ ముసలామె రంగయ్యతో చెప్పింది. మరి మీ కోడలన్నావు కదా, ఈమె మీ కోడలేనా అని అడిగాడు. లేదు నాయనా, ఆమె నా కూతురు అని రంగయ్యకు బదులిచ్చింది. మరి నీ కోడలు ఎక్కడుంటుంది వాళ్ళు ఇంట్లో ఉంటారు నాయనా, ఊళ్ళో ఉంటారు. అది మంచిది కాదు, అందుకే మేమంతా ఇక్కడ వచ్చి ఉంటున్నాం అని రంగయ్యతో చెప్పింది. సరేలే అవ్వా, అయితే మరి నాకు అవి పల్లీలు ఏవో ఇస్తే తీసుకొని వెళ్తాను నేను. పల్లీలు అంటే వేరుశనగలు. సరే నాయనా, ఈ గుడిసెలోకి రా, లోపల ఉన్నాయి, నీకెన్ని కావాలో అన్ని తీసుకో అని రంగయ్యని ఇంట్లోకి పిలిచింది. రంగయ్య సరే అని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి వేరుశనగలు తీస్తూ ఉండగా వాళ్ళంతా బయటికి వచ్చారు. బయటికి వచ్చిన తర్వాత రంగయ్య వేరుశనగలు తీసుకొని బయటికి రావడానికి చూశాడు. వెంటనే అప్పుడు తలుపు మూసుకొని పోయింది. రంగయ్య ఎంత పిలిచినా ఎవ్వరూ పలకటం లేదు. ఏమిటి ఇలా జరిగింది, తలుపు ఎవరు మూసేశారు అని రంగయ్య పెద్ద పెద్దగా పిలుస్తున్నాడు. అయినా బయట నుంచి ఎటువంటి స్పందన లేదు. రంగయ్య అక్కడ అలాగే ఉండిపోయాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు. తనకి ఏం చేయాలో అర్థం కాక అలాగే అక్కడే కూర్చుండిపోయాడు. అప్పుడు బయట నుంచి కొన్ని మాటలు వినిపించడం జరిగింది. ఎక్కడి నుంచి పట్టుకొచ్చావమ్మా విన్ని? మనకు మంచి ఆహారం, మనకు మంచి విందు భోజనాన్ని తీసుకొచ్చావు. మనమందరం కడుపు నిండా విన్ని ఆరగించవచ్చు అనే మాటలు వినిపించాయి. ఆ మాటలు విన్న రంగయ్య గుండెలు జారిపోయాయి. అవి దయ్యాలు అని అతను అర్థం చేసుకున్నాడు. ఆ విందు భోజనం అనేది తన గురించి అని కూడా అర్థం చేసుకున్నాడు. అప్పుడు ఆ ముసలి గొంతు ఇలా మాట్లాడుతుంది. లేదు, మనం ఎప్పుడు మనుషుల్నే తింటున్నాం. మనకు మనుషుల్ని తిని తిని అదే రుచి అలవాటు పడిపోయినాం. అయితే నాకు ఇతని దగ్గర రెండు రొట్టెలు చేపల కూర ఉంటే ఇచ్చాడు. అవి చాలా రుచిగా ఉన్నాయి. నేను ఎప్పుడో బ్రతికి ఉన్నప్పుడు తిన్నా. నా నాలుక వాటిని తిన్న తర్వాత మోక్షం పొందినంత సంతోషంగా ఉంది నాకు. ఇకపై మనుషుల్ని తినొద్దు, మనము మనుషుల చేత వంటలు వండించుకొని తినాలి అని ఆ ముసలి దయ్యం మిగతా దయ్యాలతో చెప్పింది. అయితే ఆ వంటలు చేసింది ఇతనేనా? కాదు కాదు, వాడి భార్య చేసిందంట. అయితే మరి ఇతనికి వంటలు వస్తాయో రావో? అతని భార్య అంత చక్కగా వండి పెడితే తింటున్నాడు. మరి వంట చేయాల్సిన అవసరం ఇతనికి ఏముంటుంది? ఒకవేళ ఎప్పుడో చేసినా కూడా ఇప్పుడు మర్చిపోయి ఉంటాడు. ఇంత రుచిగా వంటలు చేయగలడా? ఇతన్ని మనం ఇప్పుడే తినేద్దాం అని మిగతా దయ్యాలు అన్నాయి. లేదు లేదు, మనము కొన్ని చేపలు పట్టుకొని వచ్చి ఈ రంగయ్యకి ఇద్దాం. అతను ఎలా వండుతాడో చూద్దాం. ఒకవేళ అతను బాగా వండకపోతే తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాలో అని ఆ ముసలి దయ్యం చెప్పింది. ఇక రంగయ్యకు అర్థమైంది, నేను ఈ దయ్యాలకు వంట మనిషిగా ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుందేమో అని అతను బాగా భయపడ్డాడు. ఏదైనా ఆలోచించి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకున్నాడు.
అతను ఆ గుడిసెలో ఒక గోడకి ఆనుకొని అలాగే నిద్రపోయాడు. తెల్లవారిన తర్వాత చూస్తే అదంతా ఒక పెద్ద శ్మశానంలాగా ఉంది. పెద్ద చింత చెట్టు, ఆ చింత చెట్టు కింద ఈ గుడిసె. ఆ తలుపు అలాగే మూసుకొని ఉంది. తలుపును ఎవరూ తీయలేదు. రంగయ్య ఎంత ప్రయత్నించినా ఆ తలుపు కానీ ఏది కానీ అతనికి వెళ్ళే అవకాశం లేకుండా ఉంది. అన్నీ మూసుకొని ఉన్నాయి. అలా అతను ఏం చేయలేక అలాగే కూర్చున్నాడు, ఏదైతే అది జరిగింది అనుకొని. కాసేపటికి రెండు పిల్ల దయ్యాలు వచ్చి రంగయ్య ఉన్న గుడిసె యొక్క తలుపును తీశాయి. రంగయ్యను బయటికి రమ్మని పిలిచాయి. రంగయ్య మెల్లగా భయపడుతూ బయటికి వచ్చాడు. వచ్చి ఏంటన్నట్టుగా చూస్తున్నాడు. ఆ రెండు పిల్ల దయ్యాలు కొన్ని చేపల్ని తీసుకొని వచ్చి రంగయ్య మీదకి విసిరేశాయి. ఇవన్నీ శుభ్రంగా కడిగి మాకు వంట చేసి పెట్టు. నిన్న మా అమ్మమ్మకి ఎలాగైతే వంట చేసినావో అంతే రుచిగా ఉండాలి మాకు అని అవి చెప్పాయి. అప్పుడు రంగయ్య, ఆ వంట నేను చేసింది కాదు, నా భార్య చేసింది, అంత రుచిగా నాకు వస్తుందో రాదో అని వాళ్ళతో అన్నాడు. నువ్వైతే చెయ్యి, తర్వాత తిని మేం చెప్తాం అది అని ఆ రెండు పిల్ల దయ్యాలు చెప్పి వెళ్ళిపోయాయి. రంగయ్య వాటిని శుభ్రంగా కడిగి ఆ గుడిసెలోకి తీసుకెళ్ళి కూర చేయడం ప్రారంభించాడు. అతనికి కావాల్సిన సామానాన్ని కూడా ఆ పిల్ల దయ్యాలు తీసుకొచ్చి ఇచ్చాయి. అప్పుడు ఆ ముసలి దయ్యం వచ్చి కూరని రుచి చూసింది. తను రాత్రి తిన్న కూరకి ఈ కూరకి పొంతనే లేదు. రాత్రి తిన్న కూరనే తన నాలుక మీద నాట్యం చేస్తోంది. ఈ కూర తిన్న వెంటనే ఆ ముసలి దయ్యం చాలా కోపంగా రంగయ్య మీదకి వెళ్ళింది. ఒరే రంగయ్య, నీకు కూరలు వండడం కూడా రాదా? ఇంత అసహ్యంగా కూర చేస్తావా? దీన్ని ఇప్పుడే చంపుకొని తినేస్తాంరా అని రంగయ్య మీదకి వెళ్ళింది. రంగయ్య బాగా భయపడిపోయాడు. నేను ఎప్పుడూ కూరలు వండలేదు, మా అమ్మ వండి పెట్టేది. పెళ్ళైన తర్వాత నా భార్య వంట చేసి పెడుతోంది. నాకు కూరలు వండిన అలవాటు లేదు కాబట్టి సరిగ్గా రాలేదు, నన్ను క్షమించి వదిలేయండి అని గట్టిగా కేకలు వేశాడు. అప్పుడు ఆ ముసలి దయ్యం కూతురు వచ్చి ఆ ముసలి దయ్యాన్ని ఆపింది. వాళ్ళంతా బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిన తర్వాత తన కూతురైన దయ్యము ముసలి దయ్యంతో, తన భార్య వంటలు బాగా వండుతుంది అన్నావు కదా, నువ్వు నాకు నిన్న వర్ణించిన విధానం విన్న తర్వాత ఖచ్చితంగా నాకు చేపల కూర తినాలనిపిస్తుంది. కాబట్టి అతని భార్య చేతనే వంట చేయించుకొని తీసుకొని వచ్చి తిందాం అని ఆ ముసలిదయ్యానికి ఒక సలహా ఇచ్చింది. అది ఎలా సాధ్యమవుతుంది, అట్లా ఎట్లా చేస్తుంది ఆయన భార్య అని ముసలిదయ్యం అంది. అందుకు నేను ఒక పథకాన్ని ఆలోచించాను. అది మనం అమలు చేస్తే మనకి రోజు వంటలు మన దగ్గరికే వస్తాయి అని ఆ కూతురు దయ్యం ముసలి దయ్యంతో చెప్పింది. వాళ్ళు అనుకున్నట్టుగానే రెండు పిల్ల దయ్యాలని రంగయ్య ఇంటికి పంపించారు. రెండు పిల్ల దయ్యాలు రంగయ్య ఇంటికి మామూలు పిల్లల్లాగా వెళ్ళి రంగయ్య భార్యతో, మీ ఆయనకి పని దొరికింది, ఆయన తిరిగి రావడానికి చాలా సమయం పట్టొచ్చు, కొన్ని రోజులు నెలలు కూడా పట్టొచ్చు. అయితే అక్కడ వంటలు చేసుకునే సదుపాయం లేదు. రోజు మీరు వంట వండిస్తే మేము ఆయనకి తీసుకెళ్ళి ఇస్తాం. ఇది ఆయన మీతో చెప్పమన్నారు. ఆ పని పూర్తయిన వెంటనే తిరిగి ఇంటికి వస్తానని కూడా చెప్పారు. కాబట్టి మీరు ఈరోజు చేపల కూర వండి ఇవ్వండి అని ఆ పిల్ల దయ్యాలు రెండు చెప్పాయి. రంగయ్య భార్య పేరు అన్నపూర్ణ. ఆయన వెళ్ళింది వేరే పని, పని దొరకడం ఏంటి, అయినా కబురు పంపించారు కదా, నిన్న అనగా వెళ్ళారు, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఆకలితో ఉండుంటారు. సరే అనుకొని తాను చేపల కూరను వండి పంపించింది. ఆ పిల్ల దయ్యాలు రెండు ఆ చేపల కూరను పట్టుకొని వాళ్ళు ఉండే ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ ఆ చిన్న కుటుంబం ఆ కూరని బాగా ఆరగించి చాలా సంతృప్తి పడ్డారు. ఇక ఇప్పటి నుంచి మనుషుల్ని తినడం వదిలేసి మనుషులు తినే కూరగాయలు తినాలని అవి నిర్ణయించుకున్నాయి. ఇకపై రోజు అదే విధంగా రంగయ్య భార్య దగ్గరికి వెళ్ళి రంగయ్య కని చెప్పి వంటలు వండించుకొని తినడం మొదలుపెట్టారు. అలా కొన్ని నాళ్ళు గడిచింది. ఒకరోజు రంగయ్య భార్య, నా భర్త పనిచేస్తున్నాడు అంటున్నారు, ఆయన నాకు ఒక్క చిల్లి గవ్వ కూడా పంపించటం లేదు, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి, ఇప్పుడు నేను ఏం పెట్టి కూరగాయలు మాంసము తెచ్చి వంట వండాలి, ఆయనకి చెప్పండి, ఏదైనా డబ్బులు ఉంటే పంపించమని అని వాళ్ళతో చెప్పి పంపించింది. ఆ దయ్యాలు ఏ వస్తువులని కానీ ఏ మాంసాన్ని కానీ మాయం ద్వారా పుట్టించినా కూడా అది సహజంగా వచ్చేంత రుచిగా ఉండదు. కాబట్టి ఆమెకు నిజమైన ధనాన్నే ఇవ్వాలనుకున్నాయి. వాళ్ళ దగ్గర చాలా బంగారం డబ్బులు ఉన్నాయి. అవన్నీ ఇదివరకు దారింట వచ్చిన మనుషులవి. వాళ్ళని చంపి తినేసి వాళ్ళ దగ్గర ఉండే బంగారము డబ్బులని దాచుకున్నారు. అవి రంగయ్య భార్యకు తీసుకెళ్ళి ఇచ్చారు. ఇక రంగయ్య భార్య కూడా నా భర్త బాగా పనిచేసి సంపాదిస్తున్నాడు అనుకుంది. ఆయన కొంచెం నిదానంగా వచ్చినా పని అయితే జరుగుతోంది కదా, మేము ఒక చక్కని ఇల్లు కట్టుకోవచ్చు అని అన్నపూర్ణ అనుకుంది. రోజు మాంసము, రొట్టెలు, చేపలు ఆ దయ్యాలు వచ్చి ఏం అడిగితే అవి వండి పెట్టేది. ఇక్కడేమో రంగయ్య చాలా భయపడుతూ ఉన్నాడు. ఇక ఎప్పటికీ ఇలాగే ఉంటుందేమో, నేను ఈ దయ్యాల చేతిలో చచ్చిపోవాల్సి వస్తుందేమో అని రంగయ్య బాధపడుతున్నాడు. ఎలాగ తప్పించుకోవాలో అతనికి ఏ ఆలోచన కూడా రావటం లేదు. నేను ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఉన్నానన్న విషయాన్ని నా భార్యకు తెలియజేస్తే తప్ప నాకు ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం దొరకదు అని రంగయ్య అనుకున్నాడు. ఇక రంగయ్య దయ్యాలతో కూర్చొని మాట్లాడుతున్నాడు. అతను మునుపట్ల భయపడకుండా సాధారణంగా మాట్లాడుతున్నాడు. ఇదంతా చూసిన దయ్యాలు రంగయ్యకు భయం పోయిందా ఏంటి అనుకున్నాయి. ఏంటి రంగయ్య అని ఆ ముసలి దయ్యం అడిగింది. ఏం లేదండి, నా భార్య మునుపటంత రుచిగా కూరలు వండడం లేదు. మీరు తినగా మిగిలినవి నేను కూడా తింటున్నాను కదా, ఆ తేడా నాకు తెలుస్తుంది అని ఆ దయ్యాలతో అన్నాడు. ఏమిటి, నిజమా? ఇంతకన్నా రుచిగా వంట చేస్తుందా నీ భార్య అని ఆ ముసలి దయ్యం అడిగింది. అవునండి, ఇంకా బాగా రుచిగా వంట చేస్తుంది. కానీ ఎందుకో ఈ మధ్య ఇలాగ వండుతుంది, నాకే రుచించటం లేదు, ఇంకా మీకేం రుచిస్తుంది అని అడిగింది. అయితే మరి నీ భార్య రుచిగా వండాలంటే ఏం చేయాలి మరి అని ఆ ముసలి దయ్యం అడిగింది. నా భార్య నా మీద బెంగ పెట్టుకున్నప్పుడు కూరలు ఇలాగా చప్పగా వండుతుంది. నేను తన కళ్ళ ముందు ఉంటే చాలా బాగా వంటలు చేస్తుంది అని రంగయ్య దయ్యంతో అన్నాడు. అంటే ఏంటిప్పుడు నువ్వు నీ ఇంటికి వెళ్ళిపోతావా? వెళ్ళి నీ భార్యతో నాకు వంటలు చేసి పంపిస్తావా అని అడిగింది. లేదండి, అలాగేం కాదు, కానీ ఒక్కసారి నేను తనకి కనిపించొస్తే తన మనసు కుదుట పడుతుంది, ఇక ఆ సంతోషంలో ఇంకా మంచిగా వంటలు చేస్తుంది కదా అని చెప్తున్నాను. అంటే ఇప్పుడు నువ్వు నీ భార్య దగ్గరికి వెళ్ళాలి అంతేనా అంది ఆ ముసలి దయ్యం. కాదండి, ఒకసారి నేను కనిపించి వస్తాను. మీకు వంటలు రుచిగా కావాలనే అనుకుంటే పంపించండి, లేదు ఇలాగే తింటామంటే ఇక మీ ఇష్టం అన్నాడు రంగయ్య. వెళ్ళి నువ్వు తిరిగి వస్తావా మళ్ళీ? అక్కడికి వెళ్ళిన తర్వాత తోకేం జాడించావు కదా, నువ్వు తోక జాడించినా ఏం చేసినా కూడా మా గురించి నీకు బాగా తెలుసు కదా. మనుషుల్ని పట్టి తినే మేము ఇప్పుడు మాంసము, చేపలు, కూరగాయలు తింటున్నాను అనుకుంటున్నాం. మాకు మళ్ళీ మనుషుల్ని తినడం కొత్త ఏం కాదు, తినేస్తాం నిన్ను, నీ భార్యని, నీ పిల్లల్ని కూడా. అది నీ ఇంటికి వచ్చే, నువ్వు తిరిగి మళ్ళీ రాకుండా ఉంటే అని ఆ ముసలిదయ్యం చెప్పింది. అలా ఏం జరగదండి, నా కుటుంబానికి నేను హాని తలపెట్టనిస్తానా? నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను. నా భార్యకు కూడా అనుమానం వస్తుంది, ఇన్ని రోజులు నేను నా పిల్లల్ని చూడకుండా ఉన్నానని.
కాబట్టి మీరు ఒకసారి నన్ను పంపించండి. ఒక్కడినేం కాదు, మీ పిల్ల దయ్యాల్ని కూడా నాతో పాటు పంపించండి. ఒక్కరోజు నా ఇంట్లో ఉండి నా భార్య నెమ్మదిగా మనశ్శాంతిగా అయిన తర్వాత నేను తనకి నచ్చజెప్పి మళ్ళీ వస్తాను అని ఆ ముసలి దయ్యంతో చెప్పాడు. ఆ ముసలి దయ్యం వంటల మీద ఆశతో రంగయ్యని ఆ పిల్ల దయ్యాలతో పాటుగా తన ఇంటికి పంపించింది. రంగయ్య తన ఇంటికి వచ్చి తన భార్య పిల్లల్ని చూసుకొని చాలా సంతోషపడ్డాడు. రంగయ్య భార్య కూడా ఇన్ని రోజులు తన భర్తని చూడకుండా ఉన్నందుకు చాలా ఏడ్చింది. ఇక తాను తిరిగి వెళ్ళాలి అని రంగయ్య చెప్పాడు. ఎందుకండి, మీరు సంపాదించిన డబ్బు చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు, ఇక్కడే ఉండిపోండి అని రంగయ్య భార్య అంది. రంగయ్య తన భార్యకి తన పరిస్థితి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. చెప్పాలని ప్రయత్నించేటప్పుడల్లా ఆ పిల్ల దయ్యాలు రంగయ్య వెనకాలే ఉంటున్నాయి. అయితే రంగయ్య తన ఇంట్లోకి వెళ్ళి పడుకున్నట్టుగా నటించాడు. ఆ పిల్ల దయ్యాలు రంగయ్య పక్కనే కూర్చున్నాయి. అప్పుడు రంగయ్య నిద్రపోతున్నట్టు నటిస్తూ వెంటనే చటుక్కున లేచి దేవుడి గదిలోకి పరిగెత్తాడు. పరిగెత్తి అక్కడి నుంచి తన భార్యను కేకలేశాడు. ఒసేయ్ అన్నపూర్ణ, దేవుని గదిలో పాము దూరింది, ఒక కర్ర పట్టుకొని తొందరగా రా అని రంగయ్య కేకలు వేశాడు. ఆ పిల్ల దయ్యాలు దేవుడి గదిలోకి ప్రవేశించలేవు. ఇక రంగయ్య పాముంది అంటున్నాడు కాబట్టి అవి అక్కడే ఉండి చూస్తూ ఉన్నాయి. రంగయ్య భార్య కట్టె తీసుకొని దేవుడి గదిలోకి పరిగెత్తుకొని వెళ్ళింది. వాళ్ళు పిల్ల దయ్యాలకు కనిపించకుండా చాటుగా ఉండి రంగయ్య జరిగిన విషయాన్నంతా కూడా రంగయ్య భార్యకు చెప్పాడు. వాళ్ళు మధ్య మధ్యలో పాముని కొడుతున్నట్టుగా శబ్దాలు చేస్తూ రంగయ్య భార్య చాలా భయపడిపోయింది. ఇక నన్ను ఆ పిల్ల దయ్యాలు వదిలిపెట్టవు, నేను వాళ్ళతో ఖచ్చితంగా వెళ్ళాలి, లేదంటే అవి మన కుటుంబాన్ని అంతా తినేస్తాయి. ఇలా ఇదివరకు చాలా మందిని చంపి తిన్నవి, కాబట్టి నేను ఇక్కడ ఉంటే మనందరికీ ప్రమాదం. నువ్వే ఏదో ఒక ఉపాయం ఆలోచించి నన్ను ఆ దయ్యాల చేతిలో నుంచి విడిపించు అని రంగయ్య తన భార్యకు చెప్పాడు. ఆ సాయంత్రం ఆ పిల్ల దయ్యాలు రంగయ్యని మళ్ళీ అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయాయి. ఇక రంగయ్య భార్య చాలా ఏడుస్తుంది. తను ఏం చేస్తే తన భర్తను కాపాడుకోవాలో ఆలోచనలో పడింది. ఇక తాను మరుసటి రోజు ఉదయాన్నే పూజారిని కలవడానికి వెళ్ళింది. ఆయనకు జరిగిన విషయాన్ని అంతా చెప్పింది. ఆ దయ్యాల నుంచి తన భర్తను విడిపించాలని వేడుకుంది.
అయితే వాటిని బంధించడం అంత సులభం కాదు. వాటిని మాయలు చేసి బంధించాలి. లేకపోతే వాటి చేతిలో మనమే అంతమవుతాం అని పూజారి చెప్పాడు. నేను వాటి కోసము ఒక నాలుగు గాజు సీసాలను సిద్ధం చేసుకుంటాను. నువ్వు ఎలాగైనా సరే ఆ గాజు సీసాలోకి ఆ దయ్యాలు వెళ్ళేటట్టుగా చేయాలి. అప్పుడు నేను వాటికి మూత పెట్టేస్తాను. ఇక వాడి బెడద అస్సలు ఉండదు అని పూజారి రంగయ్య భార్యతో చెప్పాడు. రంగయ్య భార్య అదే ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చింది. ఇక రోజు యథావిధిగా వంటలు చేసి పంపించేది. కానీ ఆ గాజు సీసాలోకి ఆ దయ్యాలను ఎలాగ పంపించాలో అన్నపూర్ణకి అర్థం కాలేదు. ఇక అలా వంటలు చేసి పంపిస్తున్న క్రమంలో ఒకరోజు ఆ పిల్ల దయ్యాలతో తాను కూర్చొని మాట్లాడాలంది. ఆ పిల్ల దయ్యాలు కూడా రోజు అన్నపూర్ణని చూడడం వల్ల ఆమెకి అలవాటు పడ్డాయి. ఆమెతో మాట్లాడడానికి ఇష్టపడ్డాయి. వాళ్ళిద్దరూ అక్కడే కూర్చున్నారు. అయితే అన్నపూర్ణ వాళ్ళతో, నేను మా ఆయనకి ఇష్టమైన ఒక తీపి వంటకం చేస్తాను. మీకు ఇన్నాళ్ళు కూడా కారంతో ఉన్నవే పంపించాను. కానీ తీపి వంటకాలు ఎప్పుడూ పంపించలేదు. రేపు అది చేస్తాను నేను. అయితే అది ఎక్కువసేపు బయట ఉంచితే గాలికి దాని రుచి అంతా పాడవుతుంది. అది వేడి మీద ఉన్నప్పుడే తినాలి. కాబట్టి మీరంతా రేపు ఒకసారి మా ఇంటికి రండి, మా ఆయనను కూడా తీసుకొని. అలా వస్తే మీకు రుచికరంగా ఉండే తీపి పదార్థాన్ని చేసి నేను పెడతాను అని వాళ్ళతో చెప్పింది. అప్పుడు ఆ పిల్ల దయ్యాలు, ఓ ఇంకా రకరకాల వంటలు ఉంటాయా అయితే అనుకొని అవి చాలా ఆతృతగా అక్కడికి వెళ్ళి ఆ ముసలి దయ్యంతో, తల్లి దయ్యంతో ఈ విషయాన్ని చెప్పారు. వాళ్ళు రంగయ్యతో, నీ భార్య చాలా రకాల వంటలు చేస్తుందా అని అడిగారు. అవును, చాలా బాగా రకరకాల వంటలు చేస్తుంది నా భార్య అని రంగయ్య ఆ దయ్యాలతో అన్నాడు. మరి ఇన్నాళ్ళు నువ్వెందుకు చెప్పలేదు మాతో అని ఆ ముసలి దయ్యం గట్టిగా అడిగింది. మీరు ఎప్పుడు ఇవే అడుగుతారు కదా, దయ్యాలంటే మాంసమే తింటాయి అనుకున్నాను, తీపి వంటలు కూడా తింటారని నాకేం తెలుసు అని అన్నాడు రంగయ్య. సరేలే, అయితే రేపు మీ ఇంటికి వెళ్ళొద్దాం అని ఆ ముసలి దయ్యం రంగయ్యతో అంది. ఇక అన్నపూర్ణ తెల్లవారిన వెంటనే ఒక తీపి వంటకాన్ని చేసింది. అది ఒక నాలుగు గాజు సీసాలను తీసుకొచ్చి అందులో కొంచెం కొంచెంగా వేసి ఉంచింది. ఆ నాలుగు దయ్యాలు రంగయ్యతో పాటుగా ఇంటికి వచ్చాయి. వచ్చి వాళ్ళు విందారగించడానికి కూర్చున్నారు. వాళ్ళకి మాంసంతో చేసిన వంటలు మొదట పెట్టింది. అందరూ ఆ వంటల్ని తిని చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు. ఇక ఆ తీపి వంటకాన్ని తీసుకొస్తానని వంటగదిలోకి వెళ్ళింది. వెళ్ళి కుక్కని అదిలిస్తున్నట్టుగా గట్టిగా అరిచింది. ఒసే కుక్క, ఈ తీపి వస్తువును మొత్తం నువ్వే తినేశావు, ఇక నేను వచ్చిన అతిథులకేం పెట్టాలే అని గట్టిగా కేకలు వేసింది. ఆ పిల్ల దయ్యాలు ఏం జరిగిందా అని చూస్తూ ఉన్నాయి. ఇక ఆమె బయటికి వచ్చి, అయ్యయ్యో ఎంత పని అయిందండి, బయట నుంచి కుక్క వచ్చి నేను మీకోసం చేసిన తీపి వంటకాన్నంతా తినేశాయి, ఇప్పుడు ఎలాగా అని అన్నపూర్ణ రంగయ్యతో అంది. రంగయ్యకు అన్నపూర్ణ ఏం ప్లాన్ వేసుకుందో తెలియదు కాబట్టి అతను కూడా అయ్యో ఇప్పుడు ఎలాగా అన్నాడు. ఇంకా అన్నపూర్ణ నాలుగు సీసాలను ఆ దయ్యాల ముందు తీసుకొని వచ్చి పెట్టింది. ఇవి మా పూర్వీకుల కోసం నేను ఇందులో వేసి పెట్టాను. ఈ తీపి పదార్థాలు కానీ ఏవైనా వంటలు చేసినప్పుడు ఈ సీసాలో మా పెద్దలకు పెట్టడం మాకు ఆనవాయితీ. అయితే ఇప్పుడు ఈ వంటకాన్ని బయటకు తీయడం రాదు, ఇది సీసా లోపల అతుక్కొని పోయింది. ఇక చిన్న ఎలుకలైతే లోపలికి వెళ్తాయి, కానీ మనం పెద్ద మనుషులం కదా, లోపలికి ఎలా వెళ్ళి తినగలుగుతాం? కానీ చాలా బాగా కుదిరింది అని అన్నపూర్ణ అంది. ఆ మాటలు విన్న దయ్యాలు ఆమె చెప్పే మాటలకు నోరూరి ఒక్కసారిగా పొగ రూపంలోకి మారి ఆ సీసాల్లోకి దూరి ఆ వంటకాన్ని తినడం ప్రారంభించాయి. ఇక వెంటనే అక్కడే అంతవరకు దాక్కొని ఉన్న పూజారి వచ్చి ఆ మూతలకి మూ బిరడాలను బిగించేశాడు. అంతే, ఇక దయ్యాలు ఆ సీసాల్లో బంధించవేయబడ్డాయి. అవి బయటికి రావాలని ఎంత ప్రయత్నించినా కూడా బయటికి రాలేకపోయాయి. ఇక పూజారి రంగయ్య కలిసి వాటిని చాలా దూరం తీసుకెళ్ళి మనుషులు ఎవ్వరూ తిరిగే ప్రదేశానికి వెళ్ళి వాటిని పెద్ద గొయ్యి తీసి అందులో పాతేసి వచ్చారు. ఇక రంగయ్య భార్య రంగయ్య ఇద్దరూ కలిసి ఆ దయ్యాలు ఇది వరకు ఉన్న ప్రదేశానికి వెళ్ళి అవి దాచుకున్న బంగారం నగలు అన్నీ తీసుకొని వచ్చారు. ఇక వాటితో వాళ్ళు చాలా సంతోషంగా జీవించారు. అన్నపూర్ణ తెలివికి రంగయ్య చాలా ముచ్చటపడ్డాడు. కథ సమాప్తం. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.